ఈ రైతు గుగులోతు తేజ, గుగులోతు తేజ అనే రైతు కేసముద్రం మార్కెట్ యార్డుకు సన్న రకం వడ్లు ఆర్ఎన్ఆర్ వడ్లు కష్టపడి పండిస్తే రెండు వేల మూడు వందల పదకొండు రూపాయలకు కొన్నారు. రేవంత్ రెడ్డి ఏమంటాడు, నేను బోనస్ ఇస్తున్నా, క్వింటల్కి ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నాడు. అంటే మద్దతు ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది, బోనస్ ఐదు వందలు కలిపితే రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రావాలి క్వింటాల్కు. కానీ బోనోతు
గుగులోత్ తేజ
గుగులోతు తేజ గుగులోతు తేజకు రెండు వేల మూడు వందల పదకొండే వచ్చింది. అంటే క్వింటల్ మీద ఆరు వందల యాభై రూపాయలు నష్టమైంది. మరి రేవంత్ రెడ్డి నీ జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లో కూర్చొని అంత బాగుందనబట్టి ఇప్పుడు ఈ తేజకి ఏమైంది, ఆరు వందల యాభై రూపాయలు పోయింది. ఈయన ఏమంటుండు గుగులోత్ తేజ, ఇప్పుడు నాకు యూరియా బస్తాలు దొరకలేదు, పంట దిగుబడి తగ్గింది, పండిన వడ్లు అమ్ముకుందామంటే ఇక్కడ గవర్నమెంట్ సెంటర్ లేదు, ఎవరు వడ్లు కొనే దిక్కు లేదు, బోనస్ రావడం లేదని ఇగో ఈయన అర్రాస్ పాట ఇది.
ఎట్లా బతకాలని చూస్తాను.
ఇది ఏమంటారు దీన్ని?
Tender
tender, online tender. రెండు వేల మూడు వందల పదకొండుకి అమ్మిండు. పోయిన యాసంగి బోనస్ వచ్చిందా తమ్మి? అప్పుడేడు అమ్మినావు?
అప్పుడు ఎనుగుర్తి కాదు మిల్లు రైస్ మిల్
ఎన్ని గుర్తుల మార్కెట్ అమ్మినావు? ఏం పేరు దీనికి? యూరియా బస్తాలు ఏడ తెచ్చుకున్నావు తేజ?
ఇప్పుడు ఆమె సేల్ కాడ మన ఆడ ఇచ్చింది రైతు రైతులు మూడు వందల రూపాయలు.
ఎంత కోటి? ఎన్ని దొరికినాయి?
ఇక మా డ్రైవర్ డ్రైవర్ ఫోన్ చేసి ట్రైపాడ్ తెచ్చి చేయమన్నాడు.
ఇక్కడ నాలుగే తెచ్చిన అంటే ఒకళ్ళ కాటు ఒకళ్ళ మీద కాటు ఒకళ్ళ మీద నాకు పంట రెండు రెండే ఉన్నది.
లోగా ఉన్న ట్రైపాడ్ తెచ్చి పెట్టమను.
ఒకరికి సంపాదించుకొని
అలా బ్యాటరీ ఉంటుంది బ్యాగ్లో తెమ్మను.
పోయినప్పుడల్లా ఒక సంచ నాలుగు సరిపోయినాయా?
అది మళ్ళా మన వడ్ల పైసలు మన వీళ్ళు చెప్పు పైసలు పడ్డట్టు పడతానే అవి. ఇవాళ పడితే మళ్ళా రెండో రెండు నెలలకు మూడు నెలలకు అట్లా అట్లా పడతాంటే కూడా తెలుసుకున్నా ఏం చేయాలి అది తెచ్చుకోరు ఇది ఇది ఆరెకరం బరాబర్ ఆరెకరం
ఈ ఎంత ఎకరంలో పడినాయా? అర్ధ ఎకరమా? అరెకరం. అరెకరంకి ఎన్ని వచ్చినాయి?
ఏడు బస్తాలు ఏడు బస్తాలు ఏడు బస్తాలు చాలా ఖర్చు చాలా ఖర్చు పడింది ఏడు వందలే.
నాలుగు, మూడు, ఏడు బస్తాలు. పంట మంచిగా వండలే. ఎందుకు?
ఊరే బస్తాలు ఎక్కువ అయిపోయి తక్కువైనాయి.
యూరియా బస్తాలు దొరకలే టైం.
ఏం చేయాలి
యూరియా దొరకక పంట దిగుబడి తగ్గింది.
తగ్గింది
ఆ పండిందన్నా అమ్ముదామంటే ధర వస్తలేదు, ఆ బోనస్ వస్తలేదు.
ధర ఏది లేదు.
రెండు వేల మూడు వందల పదకొండుకి అమ్ముకున్నావు.